మీరు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా చేసినాం కరెంటు బిల్లు మీకు ఒక్క రూపాయి కట్టాల్సిన పని లేదు రెండు వందల యూనిట్లు మీ కరెంటు బిల్లు ఇస్తున్నాం కరెంటు బిల్లు మన మనకు లేట్ అయింది రంగారెడ్డి జిల్లాలో ఎందుకైందంటే ఎన్నికల కోడ్ ఉంది వేరే జిల్లాలలో అప్పటికి ఎన్నికల కోడ్ రాలేదు మీకు ఇప్పుడే మొదలైంది మీకు రెండు వందల యూనిట్ల కరెంటు మీకు వచ్చే కరెంటు బిల్లు మీరందరు ఉన్నారమ్మా ఎంత వస్తుంది ఒక ఇంటికి ఇప్పటిదాకా చెప్పండి నాకు ఆరు వందలు వస్తుంది ఎన్ని ఎన్ని యూనిట్లు కాలుస్తారు తెలియదా ఎలక్ట్రిసిటీ ఎవరన్నా ఓకే ఇప్పుడు మీకు ఆరు వందలు కట్టాల్సిన పని లేదు మీ అందరికి కరెంటు బిల్లు పోద్ది మరీ ఎక్కువ రెండు వందల కంటే ఎక్కువ ఏమైనా యూనిట్లు కాల్చినప్పుడే మీకు బిల్లు వస్తుంది మీరు రెండు వందల కంటే ఎవరు కూడా మన ఊర్లలో ఎక్కువ కాల్చొద్దు అందుకోసమే మీ కరెంటు బిల్లు వస్తుంది ఉచిత బస్ వచ్చింది రేపు రాబోయేటువంటి రోజుల్లో మేము ఈ సంవత్సరం మన ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో మూడున్నర వేల ఇల్లు ఈ సంవత్సరమే కట్టబోతున్నాం మూడున్నర వేల అంటే ప్రతి గ్రామంలో ఇళ్ళు కట్టే కార్యక్రమం పది సంవత్సరాలలో ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఎక్కడ కట్టలే మన దగ్గర ఎవరు చెల్లు ఇవ్వలేదు మాటలు అయితే వైకుంఠం చూపించారు పేదోళ్ళకి ఇల్లు ఇస్తామన్నారు పేదోళ్ళకు పింఛిళ్ళు ఇస్తామన్నారు పేదోళ్లకు రేషన్ కార్డులు ఇస్తామన్నారు పేదోళ్ళకు పట్టాలు ఇస్తామన్నారు ఉన్న భూములు గుంజుకున్నారు మొత్తం ఒకరు కేసీఆర్ దోసుకుంటుంటే మన కార్యక్రమాన్ని ఉద్దేశించి సంబంధించి తొంభై రెండు లక్షల పదమూడు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు ఈ రోజు వచ్చినాయి వచ్చే కళ్యాణ లక్ష్యంలో ఇంకా ఎంత మందికి ఉన్నా అప్పటి వరకు మేము పులం బంగారం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టబోతున్నాం ఈ ఈ వచ్చే డబ్బులకు అదనంగా అది కూడా ఇస్తాం అందుకే మీ అందరికీ ఒకటే ఒకటి చెప్తున్నా గ్రామాలలో ఉండేటువంటి కష్టాలను ఎప్పటికప్పుడు అక్కడ ఉండే లోకల్ గా ఉండే ప్రజాప్రతినిధులు ఉంటారు లేకపోతే లోకల్ గా ఉండే అధికార యంత్రాంగం ఉంటుంది మీకు అవన్నీ జరగనప్పుడే ఇంత దూరం వచ్చి మీరు చెప్పండి అక్కడ జరిగితే అధికార యంత్రాంగాన్ని నేను గ్రామ గ్రామానికి సెక్రటరీలతో పాటు అందరిని అన్ని డిపార్ట్మెంట్లను గ్రామాలలో వారానికి ఒక్కసారి ప్రతి ఒక్క ప్రాబ్లం సాల్వ్ చేయడానికి వాళ్ళని కూడా మీ దగ్గర పంపించేటువంటి కార్యక్రమాన్ని చేయబోతున్నా ప్రజాపాలన అంటే ఎలా ఉండాలో చెప్పబోతున్నామని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఇక్కడ విచ్చిన మా విచ్చేసిన మా సోదరులందరికీ వేదిక మీద ఉన్న సోదరులకు ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మా ప్రెస్ మిత్రులు కొద్దిగా ప్రజలకు మీరు మేము ఏదైతే చెయ్యాలనుకుంటున్నామో ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అవిటిని కూడా మా దృష్టికి దండి తెచ్చినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది దాని వెంటనే మీ ప్రజలకు అందించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి గతంలో ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా పత్రికలొచ్చేది ఇప్పుడు ఆ సమస్యల కంటే ఎక్కువ సమస్యలు లేని కూడా కొత్త సమస్యలు వస్తున్నాయి అవిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పరచుకున్న మేము అందరినీ అభినందిస్తూ डाइरेक्ट सु